ఇంట్లో తల్లిదండ్రులు తల్లి చూసినట్టు ఇక్కడ కూడా పిల్లల్ని బాగా చూసుకుంటున్నారు. చదువు పరంగా బయట లోక జ్ఞానం పరంగా బాగా తెలుస్తుంది పిల్లలకి. ఈ వై బయట పిల్లల మీద, ప్రైవేట్ స్కూల్స్ పిల్లల మీద ఇక్కడ ఉన్న పిల్లలు బాగా మెరుగ్గా కనపడుతున్నారు.
స్కూల్ వారు నిర్వహిస్తున్న ఈ సైన్స్ ఎగ్జిబిషన్కి నన్ను ఆహ్వానించినందుకు ఆ, శ్రీ తెనాలి జాన్బాబు గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సైన్స్ ఎగ్జిబిషన్ని సందర్శించిన సమయంలో నేను గమనించింది పిల్లల్లో ఉత్సాహము, వారికి కావలసినటువంటి ఆ, ఆ, బోధన చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. ఈ పిల్లలు ఇంకా అభివృద్ధి ప- పడాలని, అభివృద్ధి చెందాలని నేను ఆ, ఆశిస్తున్నాను. చిన్నపిల్లలు ఎల్కేజీ నుంచి నైన్త్ క్లాస్ వరకు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ఆ, పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఎల్కేజీ నుంచి సెవెంత్ వరకు ఉన్నటువంటి పిల్లలందరూ కూడా చాలా అద్భుత అద్భుతంగా ఆ, రాణిస్తూ సైన్స్లోనే కాదు, ఆర్ట్స్, ఇంగ్లీష్, హిందీ ప్రతి సబ్జెక్ట్లో వారు ఆ, అభివృద్ధి పరుస్తున్నటువంటి పాఠశాల ఈ యొక్క దేవి Little Stars English Medium School. ప్రత్యేకంగా జాన్బాబు గారికి కంగ్రాట్స్ చెప్తున్నాను. Wonderful arrangement, sir. I appreciate you and your team of teachers, and also I pray God uh, your school to grow well uh, in shaping the young minds for the future of the nation. Thank you, thank you, sir. Thank you.
పిల్లలు బాగా చదివిస్తున్నారు, మంచి కేర్ తీసుకుంటున్నారు. పేరెంట్స్ ఇంటి దగ్గర ఎంత కేర్ తీసుకుంటారో స్కూల్లో టీచర్స్ వైజ్ కూడా.